నమస్కారం అండి. లలిత మధురాక్షరే యువతి జనవల్లభే శృంగారే సతీ ప్రాకృత కావ్యేక శక్నోతి సంస్కృతం పఠితుం. అంటే లలిత మధురమైన యువతి జనాహ్లాదకరమైన ప్రాకృత కావ్యాన్ని వదిలి సంస్కృతాన్ని ఎందుకు పఠింప సహిస్తుంది? సార్, తెలుగు ప్రజలని నువ్వు తెలుగువాడివా అంధ్రుడివా అని అడిగితే ఏం సమాధానం చెప్పగలరండి? ఎందుకంటే జంబూ ద్వీపం మొత్తంలో ఎక్కడ ఏ ప్రాంతానికి రెండు పేర్లు ఉన్నట్టు లేదు. తమిళనాడులోని ప్రజలు తమిళం మాట్లాడతారు. అలాగే కర్ణాటకలో కన్నడ, మహారాష్ట్రలో మరాఠీ, పంజాబ్లో పంజాబీ, బెంగాల్లో బెంగాలీ, ఒడిస్సాలో ఒడియా. తెలుగు ఆంధ్రము బొత్తిగా సంబంధమే లేదు. దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదా? అలాగే ప్రాచీన ఆంధ్రులు తెలుగువారు కాదు, మరి వారే జాతి వారు? దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం మనకు లేదా? ఎందుకంటే మనం ఎవరు అనేది మనం తెలుసుకోవట్లేదండి. అందుకే తమిళ ప్రాంతవస్తు ప్రజలు, కింద ఉన్న తమిళ ప్రాంత ప్రజలు, మన కింద అంటే I mean ఉన్న ప్రజలు తమిళం కోసం పోరాడుతున్నారు. మా భాష ఏంటి తక్కువ అని. ఇటుపక్క కర్ణాటక వచ్చి చూస్తే వాళ్ళు మా భాష గొప్ప, కన్నడం గొప్ప అని పరిగెత్తుతున్నారు. వీళ్ళిద్దరూ యుద్ధం చేస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? లిపి లేని భాష అయిన హిందీకి హారతులు పడుతున్నాం. ఎందుకనంటే తెలుగు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్లో ఉన్న మూఢనమ్మకం ఏంటంటే తెలుగు నన్నయ్య తర్వాతే, నన్నయ్యతోనే, నన్నయ్య వల్లే వచ్చింది, ఆది కవి అతనే ఆద్యం పోశాడు అనే మూఢనమ్మకం తెలుగు ప్రాంత ప్రజల్లో ఉంది. ఇప్పుడు ప్రాకృత భాష నుంచే సంస్కృతం వచ్చింది, అలాగే తెలుగు వచ్చింది. అన్ని భాషలు ప్రాకృతం నుంచి వచ్చిన భాషలే, బ్రాహ్మీ భాష అనుకోండి. అయితే ప్రాకృత భాష నుంచి సంస్కృతం ఎప్పుడు విడిపోయినదో తెలుగు కూడా అప్పుడే విడిపోవటం ప్రారంభించింది. మరి ఇది ఎంతమందికి తెలుసు? తెలీదు. ముఖ్యంగా మనం ఎవరు, తెలుగు వారమా అంధ్రులమా అని ఎవరన్నా అడిగితే మనం ఏం సమాధానం చెప్తాం? ఇప్పుడు తెలుగు ప్రజలు చేసిన పనితనం ప్రపంచం అంతా చూస్తుందండి. తెలుగు ప్రజలే చేశారని అంటున్నారు, బాగుంది అంతవరకు. మరి ఉండేది ఎక్కడ మీరు? ఆంధ్రప్రదేశ్లో. అదేంటి జంబూ ద్వీపం మొత్తంలో ఎక్కడా లేదు కదా, ఇలా మనకు మాత్రమే ఎందుకుంది? అసలు తెలుగు ఏంటి, ఆంధ్రం ఏంటి, రెండు సంబంధమే లేదే, దగ్గరగా కూడా లేదే అని ఎవరన్నా ఆలోచిస్తున్నారంటండి.
ఆలోచించాలండి. మనకి మనం ఎవరో తెలుసుకోవటం తప్ప. నాకు అదే ఎప్పటి నుంచో తెలియట్లేదండి. మనం ఎవరో తెలుసుకోవటం తప్ప. ఎందుకు తప్పు? తెలీదా? తెలుసుకోమా? తెలుసుకోవాల్సిన అవసరం లేదా మనకి? మనం ఒక్కళ్ళమేనండి. మనం ఒక్కళ్ళమే ప్రపంచం మొత్తంలో ఏం జరుగుతుందో మనకు కావాలి. మనకి నార్త్ కొరియా కావాలి, సౌత్ కొరియాలో ఏం జరుగుతుందో కావాలి, జపాన్ ఏం చేస్తుందో కావాలి, జర్మనీ ఏం చేస్తుందో కావాలి, అటుపక్క నార్త్ ఇండియా ఏం చేస్తుందో కావాలి. నార్త్ ఇండియన్స్ మనల్ని ఎంత కించపరచాలో అంత కించపరుస్తున్నా మనం వాళ్ళదేం చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు అన్నదే చూస్తున్నాం మనం. ఎప్పుడు వస్తుందంటే మనం ఎవరో తెలుసుకుంటే వస్తుందండి. మనం ఎప్పుడు తెలుసుకుంటాం? చరిత్ర తెలుసుకోవటం ప్రారంభించాలండి. తెలుగు ప్రాంత ప్రజలు చరిత్ర కనుక తెలుసుకోవటం ప్రారంభిస్తే ఆంధ్రదేశం అగ్రస్థానంలో ఉంటుంది. నమస్కారం. మీ నాగబు.